ఉండదు. అధికారులు కింది స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు ఉండరు. అందుకే దేశవ్యాప్తంగా ధాన్యం కొనుగోలు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది. దానికి కావలసినటువంటి ప్రతి నైసా నయా పైసా ఖర్చు పెట్టాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి, narendramodi గారిది. అందుకే కేంద్రము ఎన్ని వేల కోట్ల రూపాయలైనా సరే telangana రైతుల నుంచి ధాన్యం కొనుగోలు కోసం మేము ఖర్చు పెడతాం. రైతుల కళ్ళాల నుంచి మొదలు పెడితే ఎఫ్సిఐ గోడౌన్ వరకు ధాన్యం వచ్చేంత వరకు, రైతుల కళ్ళాల నుంచి మొదలు పెడితే ఈరోజు రైస్ మిల్లర్లో మరి ధాన్యం ఆడించి బియ్యం తయారు చేసే వరకు మొత్తం ఖర్చంతా కూడా కేంద్ర ప్రభుత్వాందే. కాబట్టి ఎక్కడైనా ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, పాలక పార్టీలు కానీ రైతులను ఇబ్బంది పెడితే, రైతులను నిర్లక్ష్యం చేస్తే ఈ విషయాన్ని కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి తెలియజేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అందరికీ ఒక MISSED CAL నెంబర్ ఇస్తాను. అందరూ కూడా దయచేసి అందరూ దయచేసి ఆ యొక్క MISSED CAL నెంబర్కు ఫోన్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అందులో మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను, double nine zero four double one nine double one nine. మరొకసారి మనవి చేస్తా ఉన్నాను, double nine zero four double one double double one nine double one nine. ఈ రోజు నుంచి ఈ ఫోను telangana రైతాంగానికి డెడికేట్ చేస్తూ ఉన్నాము. telangana రైతుల కష్టాలు వినడం కోసం ఈ నెంబర్ ఏర్పాటు చేశాము. పూర్తి స్థాయిలో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రైతుల సమస్యలు, ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఆ విషయాలు తెలుసుకొని ఈ నెంబరు వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా తప్పకుండా సంబంధించినటువంటి అధికారుల దృష్టికి భారతీయ జనతా పార్టీ తీసుకుపోతుంది. అక్కడ ఉన్నటువంటి మా మండలంలో, జిల్లాలో ఉన్నటువంటి మా కార్యకర్తలు కూడా మిమ్మల్ని వచ్చి కలుస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ఏ రైతు కూడా ఆత్మహత్యకు పాల్పడకూడదు, ఏ రైతు కూడా ఆందోళన చెందకూడదు. మీకు అండగా narendramodi ఉన్నాడు, మీకు అండగా మీకు అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని నేను రాష్ట్ర రైతులకు మనవి చేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సహకరించినటువంటి రైతు సంఘాల ప్రతినిధులకు, రైతు నాయకులకు, అదేవిధంగా వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, వచ్చినటువంటి మిగతా కిసాన్ మోర్చాకు సంబంధించినటువంటి కమిటీ సభ్యులకు, అదేవిధంగా మీడియా ప్రతినిధులకు ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని మరి పూర్తి చేస్తున్నామని ఈ సందర్భంగా అనేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక్క నిమిషం కూర్చోండి.
Kishanreddy గారి నాయకత్వం.